హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ సూపర్ crispy dosa అండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తుంది. నేను చూపించిన కొలతలతో యాజ్ it ఈజ్గా చేశారంటే మనం రెస్టారెంట్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా డిన్నర్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఎక్కువగా ఆర్డర్ చేసుకునేది దోశనే కదండి. అలాంటి మసాలా దోశ కానీ crispy dosa ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మీరు వీడియోలో అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ఎంత క్రిస్పీగా ఉందో అర్థమవుతుందండి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. 2 గ్లాసుల రేషన్ రైస్ లేదా స్టోర్ రైస్ అంటారు కదండి, అలాంటి రైస్ని తీసుకోండి. పావు గ్లాసు శనగబేడలు అంటే పచ్చి శనగపప్పు అని కూడా అంటారు, పావు గ్లాస్ ఉద్దిపప్పు, 1 స్పూన్ మెంతులు వేసి తగినంత వాటర్ వేసుకొని బాగా 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేసిన తర్వాత నీళ్లు పోసి 7 గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే గ్లాస్తో ఒక పావు గ్లాసు అటుకుల్ని తీసుకున్నాను. సేమ్ గ్లాస్ యూస్ చేయండి అన్నింటికి. దాన్ని కూడా బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు బాగా పప్పు నానిపోయిందండి 7 గంటల తర్వాత. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని, అంటే సగం వరకు బాగా నున్నగా పేస్ట్ లాగా చేసేయకండి, కొంచెం బరకనుంచండి. కొద్దిగా నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా బరకగా రుబ్బుకుంటే చాలు. మరి ఇడ్లీకి లాగా రవ్వ రవ్వ కూడా రుబ్బేయకండి. కొంచెం ఉప్పు వేసి ఫర్మెంటేషన్కి మూత పెట్టి ఫర్మెంటేషన్ చేసుకుందాం. ఇదిగోండి, మార్నింగ్లో లేసి మీకు చూపిస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ నీళ్ళగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉంచుకోండి. ఇప్పుడు నేను మొత్తంలోకి కలిపేయకుండా నాకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశల్లోకి కొంచెం వంట సోడా, ఒక పావు స్పూను చక్కెరను కూడా వేసి బాగా కలుపుతున్నాను. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇంకా నీళ్ళేమి పోయకండి, అదే సరిపోతుంది. ఒక పెనాన్ని ఉంచి బాగా వేడెక్కిన తర్వాత నీళ్లు చిలకరించి ఇలా ఒక పెద్ద గెరటెడు పిండిని తీసుకొని పెద్దగా స్ప్రెడ్ చేసుకోండి. దోశ పోయడం అందరికీ వచ్చనుకోండి. నేను ఇక్కడ లో ఫ్లేమ్లోనే కాలుస్తున్నాను, ఎందుకంటే హోటల్ స్టైల్ crispy దోశలాగా కదా. మంట మొత్తం పెనానికి అందదు కాబట్టి మీరు కొద్దిగా ఇలా తిప్పుకుంటూ చూడండి, ఒకవైపు బాగా ఎర్రగా వచ్చేసింది, ఒకవైపు తెల్లగా ఉంది. అలా మీరు మార్చుకున్నారంటే అక్కడికి కూడా మంట అంది, అక్కడ కూడా రెడ్డిష్గా వస్తుంది. సిమ్లోనే పెట్టుకొని మొత్తం కాల్చుకోండి. మీరు చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉందో చూడండి. అలా తిప్పుతుంటేనే సూపర్ crispy dosa రెడీ అయిందండి. ఇంకొక దోశ కూడా పోసి చూపిస్తాను. మనం ఇక్కడ శనగబ్యాలు వేయడం వలన అస్సలు పెనానికి ఏమీ అంటుకోకుండా, మెంతులు కూడా వేసాం కదండి, మెంతుల వల్ల మంచి సువాసన వస్తుంది దోశకి. దోశ పోస్తుంటేనే ఇల్లంతా మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. కొద్దిగానే ఆయిల్ కూడా వేస్తున్నాను, జస్ట్ అట్లా డ్రాప్స్ డ్రాప్స్గా. మీరు ఆయిల్ కూడా లేకుండా కూడా లైట్గా బ్రష్తో అలా అప్లై చేసుకుని కూడా పోసుకోవచ్చు. చూడండి, ఎక్కడే కానీ అంటుకోకుండా ఎంత క్రిస్పీగా వచ్చిందో. మీరు కూడా యాజ్ it is ఇదే కొలతల్ని పాటించి దోశలు వేయండి, తర్వాత కామెంట్ చేయండి. అంతే అండి, ఇవాళ అయితే నేను పళ్ళెం మాత్రమే చేశాను. పళ్ళెంతో కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఒక 10 నిమిషాల వరకు కూడా ఇంతే క్రిస్పీగా ఉంది.